Jaganmohan Reddy గారి మీద కేసులు నమోదైన సందర్భంగా ఆయన్ని డిఫెండ్ చేస్తూ వచ్చారు. అటువంటి సందర్భంలో ఇవాళ అంటే తెలుగుదేశం పార్టీ నుంచి వీళ్ళందరూ ఒకటే అని చెప్పని నింద మోపటంలో పెద్ద ఆక్షేపణీయం లేదు. కాకపోతే ఏమవుతుందంటే ఇవాళ అంటే రాజకీయంగా తన గెలుపుకి దోహదం చేసిన వాళ్ళని జగన్మోహన్ రెడ్డి గారు నిర్లక్ష్యం చేశారనేది వాస్తవం. ఆ నేపథ్యంలో వివేకానంద రెడ్డి గారి హత్య జరిగిన తర్వాత అటు వివేకానంద రెడ్డి గారి కుమార్తె డాక్టర్ సునీత గారి మీద, ఇటు sharmila గారి మీద, వివేకానంద రెడ్డి గారి కేసులో కూడా sharmila గారు చాలా బలంగా సిబిఐకి వాంగ్మూలం ఇవ్వడం జరిగింది కదా. ఇది రాజకీయ నేపథ్యంలో జరిగిన హత్యే, కడప పార్లమెంటు స్థానాన్ని కేటాయింపు దగ్గర లక్ష్యంగా చేసుకొని జరిగిన హత్య అని చెప్పని సిబిఐకి sharmila గారు ఇచ్చిన వాంగ్మూలం కూడా ఆల్రెడీ ఎప్పుడో పబ్లిక్ ఫోరంలోకి రావడం జరిగింది. ఈ నేపథ్యంలో ఖచ్చితంగా జగన్మోహన్ రెడ్డి గారికి sharmila గారికి మధ్య విభేదాలు పడుసూపిన అనేది వాస్తవం. ఆ విభేదాలు పడుసూపిన నేపథ్యంలోనే అది చిలికి చిలికి గాలివానగా మారి చివరికి అటు పార్టీలోనూ తనకి సరైన ప్రాతినిధ్యం కల్పించకపోవటం, అదే సందర్భంలో కుటుంబపరమైన ఆస్తుల పంపకం దగ్గర కూడా తనకు న్యాయం జరగలేదన్న భావంతో sharmila గారు పూర్తిగా పోరాట పందా ఎంచుకున్నారు. జగన్మోహన్ రెడ్డి గారిని రాజకీయంగానే ఎదుర్కోవాలన్న ఒక స్థిర నిర్ణయానికి వచ్చి తనకంటూ ఒక బలమైన ప్లాట్ఫామ్ కావాలని చెప్పని కాంగ్రెస్ పార్టీని ఎంచుకోవడం జరిగింది. ఈ నేపథ్యంలోనే ఆమె వాళ్ళ సూటిగా అంటే ఒక రకంగా ఇవాళ ప్రధాన ప్రతిపక్షంగా ఉన్న తెలుగుదేశం పార్టీ జనసేన కన్నా కూడా సూటిగా ఇవాళ జగన్మోహన్ రెడ్డి గారిని టార్గెట్ చేసుకొని విమర్శలు చేస్తూ ఉన్నారు. చాలా అంశాల గురించి ప్రస్తావిస్తున్నారు. ఆ ప్రస్తావిస్తున్న నేపథ్యంలోనే జగన్మోహన్ రెడ్డి గారికి కూడా ఏంటంటే ఇప్పటివరకు మనం గతంలో చూసాం, రాజశేఖర రెడ్డి గారి హయాంలో కూడా చంద్రబాబు నాయుడు గారిని టార్గెట్ చేయడానికి రామ్మూర్తి నాయుడు గారిని, దగ్గుబాటి పురంధరేశ్వరి గారిని, దగ్గుబాటి వెంకటేశ్వర గారి వంటి వాళ్ళని ఎంపిక చేసుకొని వాళ్ళ ద్వారా చంద్రబాబు నాయుడు గారి మీద టార్గెట్ చేయించారు. లక్ష్మీపార్వతిని నిరంతరం చంద్రబాబు నాయుడు గారికి వ్యతిరేకంగా ప్రయోగించారు వాళ్ళు. ఈరోజు ఎందుకంటే వాళ్ళు కుటుంబ సభ్యులు చేసే విమర్శలకు ఇంటెన్సిటీ ఎక్కువ ఉంటుంది అని చెప్పని, చంద్రబాబు నాయుడు గారికి సంబంధించిన లోగుట్టు వీళ్ళకి తెలుసు, కుటుంబ సభ్యులు కాబట్టి వీళ్ళు ప్రస్తావిస్తే అది ప్రజల్లో మరింత ఇంటెన్సిటీ ఉంటుందనే ఉద్దేశంతో ఏ లక్ష్యం అయితే ఆ రోజు రాజశేఖర రెడ్డి గారు వీళ్ళని ఏ లక్ష్య సాధన కోసం అయితే వీళ్ళని ప్రయోగించారో ఈరోజు sharmila గారి రూపంలో జగన్మోహన్ రెడ్డి గారికి అటువంటి డ్యామేజ్ జరుగుతుంది.
ఈ వీడియో మీకు నచ్చినట్లయితే please share, like and subscribe R24 Telugu.